కాలం ఎవ్వరినీ వదిలిపెట్టదు, అందరి దూలా తీర్చేస్తుంది, అందరికీ సమాధానం చెప్పే తీరుతుంది. అయితే కాసింత వెనక ముందు అంతే. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకు వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు ఆయన కారు కింద ఎవరో పడ్డారు అని ఇప్పటికీ ఆ వీడియో చుట్టూ, అథెంటికేషన్ చుట్టూ నిజమా అబద్ధమా, అది ఏఐ వీడియోనా, what is what అన్న సంగతి ఇప్పటికీ తెలియదు. సరే, ప్రమాదవశాత్తు పడ్డారు అన్నారు. దాని మీద అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషిష్టులు, తనను వ్యతిరేకించే వాళ్ళు మాట్లాడిన మాటలేంటి? కళ్ళు నెత్తికెక్కిపోతున్నాయా, రోడ్ల మీదకి వచ్చి జనాలను సంపేకి వచ్చేస్తారు, జనాల మీద కార్లు ఎక్కించుకుంటూ పోతాడా అన్న దగ్గర నుంచి మొదలెట్టి ఏకంగా జగన్ మీద కేసే పెట్టారు. ఆ కారును తీసుకెళ్ళిపోయారు. కారులో జగన్ ఉన్నారని చెప్పి డ్రైవర్ మీద, వెనకలో ఉన్న జగన్ మీద, if I'm not wrong Perni Nani గారు, విడదల రజని వీళ్ళందరూ ఉన్నారనుకుంటా, విడదల రజని గారు వీళ్ళందరూ ఉన్నారనుకుంటాను. వీళ్ళందరి మీద కానీ కేసులు పెట్టేసుకుంటూ పోయారు. ఆ కారును పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మీకు గుర్తుందా? ఇంకా అసలు అప్పుడు జరిగినటువంటి ఎపిసోడు, అప్పుడు మాట్లాడిన మాటలు, పెట్టిన డిబేట్లు, బాబోయ్. సీన్ కట్ చేస్తే తాజాగా ఉప ముఖ్యమంత్రి గారు ఆ కుంకి ఏనుగుల శిక్షణా కేంద్రాన్ని ఏమో ప్రారంభించే కానీ చిత్తూరు జిల్లా పలమనేరు దగ్గర ముసలిమాడుకు వచ్చారు. ఆయన తిరిగి వెళ్ళే క్రమంలో ఆయన చూసేకేమో కాన్వాయ్ దగ్గరికి జనం వచ్చారట. అనుకోకుండా ఒక మహిళ కాలు మీద ఎక్కేసి వెళ్ళిపోయింది. వాళ్ళు ఆందోళన చేశారు, ఆ మహిళను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక్కడ ఏమైనా ఉప ముఖ్యమంత్రి గారు కావాలని ఎక్కించి ఉన్నారని చెప్పి అంటే ఎట్లుంటుంది? జనరల్గా ఎట్లుంటుంది? అక్కడ ఆ వెహికల్ కూడా ఆగలే, వెళ్ళిపోయిందట. ఆమె బంధువులు అక్కడ రోధిస్తూ ఉన్నారు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలన్నీ ఇప్పుడు వర్తిస్తాయా? పోనీ ఇప్పుడు ఈయన కారును తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారా? అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకు మరో న్యాయం. నోరు మన దగ్గర బలంగా ఉంది అంటే ఏదైనా మాట్లాడేస్తాం, మేము మాట్లాడిందే చెల్లుబాటు అవ్వాలి, మేమేం చేసినా లోక కళ్యాణం కోసమే, వేరే వాళ్ళైతే లోక వినాశనం కోసం. Very simple. Jaganmohan Reddy గారిని అప్పుడు ఎన్ని మాటలు అన్నారో అవన్నీ ఇప్పుడు ఈ ఉప ముఖ్యమంత్రికి వర్తిస్తాయా అంటున్నాను. అప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు సమాధానం చెబుతారా? చెప్తారా? ఇప్పుడు వీళ్ళ స్పందన ఏంటి? కాలం ప్రతి ప్రశ్నకి సమాధానం చెబుతుంది, కొంచెం వెనకో ముందు అంతే. బాధాకరం. అప్పుడు ఎవరైనా జగన్ గారి కింద పడి ఉంటే అది బాధాకరం. ఇప్పుడు ఈ ఉప ముఖ్యమంత్రి గారి కారు కింద పడడము బాధాకరం. కావాలని ఎవరు ఎక్కించరు, పొరపాటున ఏదో జరిగిపోయింటే జనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఈ వేలో జరగాల్సినటువంటి చర్చ బాబు ఎన్ని అన్నారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, అమ్మో. ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఇప్పుడు ఏం చెప్తారు? ఇటువంటి ఇప్పుడు దీన్ని సూచిస్తున్నట్లు ఏమో మాకు తెలిసి తెలియనట్లు ఏదో అసలు వీటిని పట్టించుకోరు కానీ పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సిన దాన్ని మాది మాత్రం విపరీతంగా మరుగుతూ ఉంటారు. ఇటువంటి ఇప్పుడు ఏం పట్టించుకోరు. గొప్పోలే, ఏ మాట మాట కానీ గొప్పోళ్ళు.